అందరికీ రాధాసప్తమి శుభాకాంక్షలు అండి. అందరూ ఆయుర ఆరోగ్యాలతో శుభ్రంగా ఉండాలని ఆ సూర్యనారాయణమూర్తిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు చిక్కుడు గింజలు వేసుకొని పరమాన్నం చేసుకుందాం. అది సూర్యనారాయణమూర్తికి చాలా ఇష్టమైన ప్రీతికరమైన నైవేద్యం అండి. అందుకని ఇప్పుడు అది మనం రెడీ చేసుకుందాం. దానికి ముందు గ్యాస్ వెలిగించుకుందాం రండి. ఇదిగోండి పాలు, ఆవు పాలు పెట్టుకున్నాను నేను గ్యాస్ మీద. ఇదిగోండి కొంచెం బియ్యం తీసుకున్నాను. కొంచెం అంటే ఇప్పుడు దేవుళ్ళకి పెట్టే నైవేద్యం అయితే మనం కొలత చెప్పకూడదు, అందుకని నేను చెప్పట్లేదు. ఇదిగోండి కొంచెం బియ్యం తీసుకున్నాను. ఇవన్నీ వేయనండి, కొంచెం గుప్పులతో వేస్తాను. ఇదిగోండి చిక్కుడు గింజలు చక్కగా నీట్గా ఒలుచుకొని ఇదిగోండి ఇలా కడిగి గిన్నెలో పెట్టుకున్నాను నేను. బెల్లం, ఆవు నెయ్యి వేసుకుంటానండి. ఇది ప్యాకెట్ అయితే చూపించను, అంటే ఇంట్లో ఉన్న నెయ్యి వాడాము అందుకని ఇంకా బయట తెప్పించాను అనమాట. మీ దగ్గర పరమన్నం ఉడికే అప్పుడు అంటే నా దగ్గర అయితే చెరుకు గడ లేదు, అందుకని గరిటె పెట్టి చేసుకుంటాను. అదే మీ దగ్గర చెరుకు ముక్క దొరికిందనుకోండి, ఒకవేళ దాంతోని పరమన్నం వండేటప్పుడు దాంతో కలుపుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి పాలు పొంగుతున్నాయి. ఇలా పొంగనివ్వాలండి పాలని. ఇటే చూపించు. కొంచెం పాలు పొంగి అలా పొయ్యి మీద కొంచెం పొంగాలి. అది మనకి చాలా శుభం, ఇంటికి కూడా మంచిది. మా పాలు చూసారు అంత స్లోగా పొంగుతున్నాయి. ఇదిగోండి చిక్కుడు గింజలు వేసేసుకుందాం. బియ్యం కూడా వేసేసుకుందామండి. నైవేద్యాలు వండేటప్పుడు ఎప్పుడు కూడా మన తల అయితే ఇలా వదిలేసి వండకూడదండి. ఎప్పుడు ఇలా ముడిలోనే ఉండాలి తల అయితే. ఇలా ముడి పెట్టుకొని, లేదంటే తల అల్లుకొని అయినా కానీ దేవుని నైవేద్యాలు వండాలి. అంతేకాని తల ఎరుపుకొని వంట అయితే చేయకూడదు. రండి బియ్యం వేసుకుందాం. బియ్యం కూడా కడిగి వేయకూడదండి. ఇలా పొడిగా ఉన్న బియ్యమే మనం గుప్పిడిలో వేయాలి.
ఇదిగోండి, ఇప్పుడు కలు మనం కలుపుకుంటున్నాం కదా, ఇది ఈ రకంగా కలుపుకునేది చెరుకు గడ ఉంటుంది కదండి, చెరుకు గడతోనే కలుపుకోవాలి. ఇంకా నా దగ్గర అయితే చెరుకు గడ దొరకలేదు, అందుకనే దీంతో కలిపేస్తున్నాను అనమాట. ఇదిగోండి, మనం చిక్కుడు గింజలు రైస్ వేసుకున్నాం కదా, ఇదిగోండి ఇలా ఉడుక్కోవాలి. ఇప్పుడు బెల్లం వేసేసుకుందాం. ఇదిగోండి, నేను దంచి పెట్టుకున్నాను బెల్లం. ఈ బెల్లం అయితే ఇలాగే వేసుకోవాలండి, మనం మళ్ళీ కాచి వడకట్టుకొని ఆ రకంగా అయితే వేయకూడదు, ఇలానే వేసుకోవాలి. ఈ నైవేద్యంలో మట్టుగా ఇలానే వేసుకోవాలి. వేసేస్తాం. ఇదిగోండి, ఆవు నెయ్యి ఉంది కదా, ఇది వేసేసుకుందాం. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇది వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. వీటిలోని కిస్మిస్, జీడిపప్పు అలాంటివి ఏమి వేయకూడదండి. ఓన్లీ ఇదిగోండి చిక్కుడు గింజలు వేసుకొని చేసుకోవాలి నైవేద్యం. సూర్యనారాయణమూర్తికి చాలా ప్రీతికరమైన నైవేద్యం ఇది, అందుకని మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఇప్పుడు ఈ ఇదిగోండి గ్యాస్ ఆఫ్ చేసుకుంటాను. ఇదిగోండి దేవుడు నైవేద్యం ఇప్పుడు దీంట్లో పెట్టుకుంటాను. ఏడు చిక్కుడు ఆకులు వేసుకున్నానండి. ఇప్పుడు స్వామివారికి నైవేద్యం ఇందులో వడ్డించుకుందాం అన్నమాట. ఇదిగోండి, సూర్యనారాయణమూర్తికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇలా చిక్కుడు గింజలు వేసుకొని చేసుకోవాలి. ఆ సూర్యనారాయణమూర్తి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉందండి.